హోంవర్క్స్ అన్నీ ఫినిష్ చేశాను, ఇక ఇంటికెళ్ళి నా ఫేవరెట్ షోస్ అన్ని చూసేస్తా అనుకుంటూ తొందర తొందరగా తన బ్యాగ్ మొత్తం ప్యాక్ చేసుకుని ట్యూషన్లో తన ఫ్రెండ్స్ అందరికీ బాయ్ చెప్పి ఇంటికి బయలుదేరాడు అనంత్. నాన్న పిక్ చేసుకోవడానికి రాలేదు, అయినా రోజు వెళ్లే దారే కదా, మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళిపోదాంలే అనుకుంటూ ఇంటికి నడవడం మొదలుపెట్టాడు. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళి అమ్మ పెట్టే స్నాక్స్ తింటూ టీవీలో తన ఫేవరెట్ షోస్ చూద్దామా అన్న ఆతురతో అడుగులు వేస్తున్నాడు అనంత్. ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న ఒక వ్యక్తి మెల్లిగా తన కారులోనే ఉంటూ అనంత్ను ఫాలో అవుతూ వస్తున్నాడు. సరిగ్గా సమయం చూసుకుని కార్ను ఆపి అనంత్ దగ్గరికి వెళ్ళి, హాయ్ అనంత్, ఏంటి ఎక్కడున్నావు? సరేరా ఇంటికి డ్రాప్ చేస్తా అని ఏదో చాలా క్లోజ్గా తెలిసిన వ్యక్తిలాగే పలకరించాడు. కాకపోతే అనంత్ మాత్రం అతన్ని గుర్తుపట్టలేదు. దీంతో మీరెవరు అంకుల్ అని అడిగాడు. దానికి అతను, అదేంటి నన్నే మర్చిపోయావా? మీ నాన్నకి నేను చాలా క్లోజ్ ఫ్రెండ్ని, నా గురించి నీతో ఏమీ చెప్పలేదా మీ నాన్న? నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసి వాడి పని పడతా, పద వెళ్దాం అన్నాడు అతను. దీనికి అనంత్, వద్దులేండి అంకుల్, మా ఇల్లు ఇక్కడే, నేను నడుచుకు వెళ్ళిపోగలను అన్నాడు. అలా అన్నా కూడా అనంత్ని ఫాలో అవుతున్న వ్యక్తి, అదేంటి అనంత్, నేను మీ ఇంటికే వస్తున్నాను, మీ ఇంటికి వస్తున్నప్పుడు కలిసి వెళ్ళిపోతే బెస్ట్ కదా, కంఫర్టబుల్గా నా కార్లో వెళ్ళిపోవచ్చు, రా వచ్చి కూర్చో అని అనంత్ని తన కారులో ఎక్కించుకున్నాడు. ఇలా ఆ కారులో ఎక్కిన 9 ఏళ్ళ అనంత్ ఇంకెప్పటికీ ఇంటికి చేరుకోలేదు. మన దేశంలో తప్పిపోయిన వేలాది మందిలో ఒక్కడిగా మిగిలిపోయాడు. ఇలా స్కూల్కి ట్యూషన్కి వెళ్ళి తిరిగిరాని పిల్లల సంఖ్య రీసెంట్ టైంలో చాలా అధికంగా పెరుగుతుంది. అసలైనా ఈ డేటాను మీతో ఈరోజు ఎందుకు షేర్ చేస్తున్నాను? రీసెంట్గా NCRB National Crime Report Bureau వాళ్ళు రిలీజ్ చేసిన ఒక రిపోర్ట్ మా కంట పడింది. అండ్ ఈ రిపోర్ట్ చదువుతున్నప్పుడు డెఫినెట్లీ అందులో షేర్ చేసిన నెంబర్స్ ఏవైతున్నాయో మన వెన్నులో వణుకు పుట్టించకమాందు. ఈ షాకింగ్ డేటా గురించి ఎందుకు ఎవరు మాట్లాడలేదు అనిపించింది. ఎందుకంటే ఇందులో షేర్ చేసిన డేటా ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎందుకంటే ఒక అలర్ట్గా అయితే మాత్రం డెఫినెట్లీ మనకి ఉపయోగపడుతుంది అన్నమాట. ఫస్ట్ నేను మన దేశంలో జరుగుతున్న పిల్లల మిస్సింగ్ డేటా ఏదైతే ఉందో దాన్ని షేర్ చేస్తాను. అండ్ దాని తర్వాత స్టేట్ వైజ్ వస్తాను. 2022 ఒక్క సంవత్సరంలోనే మన దేశంలోనే ఏకంగా 83,350 మంది పిల్లలు మిస్ అయ్యారంట. ఇందులో ఇప్పటికి కూడా పోలీసులు ఆచూకీ కనుక్కోలేని వాళ్ళ సంఖ్య 47,700. అండ్ ఈ పిల్లలు ఎవరైతే మిస్ అయ్యారో ఆ మిస్ అయిన వాళ్ళలోని 71% మంది 18 సంవత్సరాల లోపల అమ్మాయిలే ఉన్నారంట. ఇది definitely as a girl child parent నాకైతే చాలా కన్సర్నింగ్గా అనిపించింది. 32 ఏళ్ల అజయ్కి హైదరాబాద్లో ఒక మంచి ఉద్యోగం వచ్చింది. ఆ వార్త తెలియగానే ఇంటిల్లిపాది సంతోషపడ్డారు. వెంటనే తన భార్య స్వప్నని, 2 ఏళ్ల కూతురు మౌనిని హైదరాబాద్లోని తన ఆఫీస్కి దగ్గరలోనే ఒక మంచి ఇల్లుని వెతికి ఆ ఇంటిలోకి షిఫ్ట్ చేశాడు అజయ్. ఈ ఫ్యామిలీ మొత్తానికి హైదరాబాద్ చాలా నచ్చేసింది. ఇంకో సంవత్సరం పోతే వాళ్ళ కూతురు మౌనిని స్కూల్లో కూడా జాయిన్ చేయడానికి వాళ్ళు ప్లానింగ్లు మొదలుపెట్టారు. ఎంతో సంతోషంగా ఉన్నారు వాళ్ళంతా. ఆ మరుసటి రోజు ఎప్పటిలాగే అజయ్ ఆఫీస్కి వెళ్ళాడు. ఇంట్లో కేవలం స్వాతి, మౌని మాత్రమే ఉన్నారు. టైం మధ్యాహ్నం 2 కావస్తుంది. అప్పుడే డోర్ బెల్ రింగ్ వినిపించింది. ఎవరా అని వెళ్ళి చూసేసరికి స్వాతికి ఎదురుగుండా బొమ్మలు కావాలా మేడం అంటూ ఒక అమ్మాయి కనిపించింది. వద్దన్నా సరే ఈ బొమ్మలు అమ్మితేనే తన ఉద్యోగం నిలబడుతుంది, తన ఇల్లు గడుస్తుంది అని చెప్పి ఆ అమ్మాయి రిక్వెస్ట్ చేయడంతో పోనీలే అని ఏం బొమ్మలు ఉన్నాయో చూపించమనేసరికి ఎండలో వచ్చాను కదా మేడం, కొంచెం లోపలికి రావచ్చా అని ఆ అమ్మాయి అడిగింది. ఓకే, లోపలికి రాని స్వాతి లోపలికి పిలిచిన తర్వాత అమ్మాయి బొమ్మలన్నీ చూపించింది. అండ్ తనకు నచ్చిన బొమ్మ ఏదైతే ఉన్నదో తను స్వాతి తీసుకుని దాని ప్రైస్ అడిగేసరికి అమ్మాయి ప్రైస్ చెప్పింది. వెంటనే డబ్బులు తీసుకొచ్చి అమ్మాయికి ఇద్దామని లోపలికి వెళ్తున్నప్పుడు అమ్మాయి స్వాతిని, మేడం డబ్బులతో పాటు కొంచెం మంచినీళ్ళు కూడా తీసుకొస్తారని అడిగేసరికి స్వాతి లోపలికి వెళ్ళి ఆ డబ్బులు మంచినీళ్ళ గ్లాసు తీసుకొచ్చేసరికి హాల్లో ఉన్న అమ్మాయి కనబడలేదు. అండ్ అక్కడ చూసేసరికి ఆ అమ్మాయి మాత్రమే కాదు, తన కూతురు మౌని కూడా కనబడలేదు. ఒక్క నిమిషం షాకు గురై వెంటనే తేరుకుని అక్కడ ఏం జరిగిందో స్వాతి క్లియర్గా అర్థమైపోయింది. వెంటనే రోడ్డు మీద పరుగులు పెడుతూ ఏడుస్తూ వాళ్ళ పాప మౌని కోసం వెతకడం మొదలుపెట్టింది. కానీ ఏం లాభం, జరగాల్సిన దారుణం జరిగిపోయింది. ఈ Ncrb report ప్రకారం కేవలం తెలంగాణ స్టేట్లోని రోజుకి 10 మంది పిల్లలు మిస్ అవుతున్నారంట. అండ్ 10,000 జనాభా ఉన్నట్టయితే అందులో ఒక్కళ్ళ మిస్సింగ్ కేసు అయితే రిపోర్ట్ అవుతుందని ఈ రిపోర్ట్లో చెప్తున్నారు. అండ్ ఈ 2022 ఇయర్లోనే తెలంగాణలో 3,443 మంది పిల్లలు మిస్ అయినట్టయితే అందులోని ఇప్పటికి కూడా ఆచూకీ తెలియని పిల్లల సంఖ్య 654గా ఉన్నట్టుగా, ఈ 654లోని 391 మంది అమ్మాయిలు అయినట్టయితే 263 మంది అబ్బాయిలు. అండ్ వీళ్ళంతా సంవత్సర కాలం గడుస్తున్నా కూడా ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమైపోయారు అన్న విషయం ఎవరికీ తెలియదని చెప్తుంది రిపోర్ట్. ప్రీవియస్ ఇయర్స్ నుంచి మిగిలి ఉన్న మిస్సింగ్ కేసుల కౌంట్ కూడా ఇంతే. ఇప్పటికీ తెలంగాణలో రికవర్ చేయాల్సిన పిల్లల కౌంట్ చూసినట్టయితే 4097గా చెప్తున్నారు. అండ్ లాస్ట్ 3 ఇయర్స్లోనే క్యూములేటివ్లీ 10,000 పిల్లలు మిస్సింగ్ కేసులు రిపోర్ట్ అయినట్టుగా చెప్తున్నారు. 2020లోని టోటల్గా 11,404 తెలంగాణలో మిస్సింగ్ కేసులు రిపోర్ట్ అయినట్టయితే అందులో 18 సంవత్సరాలు బిలో ఉన్న పిల్లల కౌంట్ చూసినట్టయితే 3,100గా చెప్తున్నారు. అదే 2021లో చూసినట్టయితే టోటల్గా 13,360 మిస్సింగ్ కేసులు రిపోర్ట్ అయినట్టయితే అందులో 18 సంవత్సరాల లోపల ఉన్న పిల్లల సంఖ్య 3,956గాను, అండ్ 2022లో టోటల్గా 13,766 మిస్సింగ్ కేసులు రిపోర్ట్ అయినట్టయితే అందులో 18 సంవత్సరాల లోపల ఉన్న పిల్లల సంఖ్య 3,443గా చెప్తున్నారు. ఇండియా వైడ్గా ఈ కేసులు మరింత ఎక్కువగా రిజిస్టర్ అవుతున్నాయి. లాస్ట్ ఇయర్ 83,350 మంది పిల్లలు మిస్ అయినట్టుగా రిపోర్ట్ చేయడం జరిగినట్టయితే అందులోని 80,561 మంది పిల్లల్ని రికవర్ చేసినట్టుగా చెప్తున్నారు. ఇంకా చాలామంది ఆచూకీ తెలియాల్సి ఉన్నది. అండ్ ఈ మిస్సింగ్ కేసులోని కిడ్నాప్ కేసుల యొక్క సంఖ్య అత్యధికంగా రిపోర్ట్ అవుతున్నాయి. లాస్ట్ ఇయర్ 2022లోని 33,630 పిల్లల కిడ్నాప్ కేసులు రిపోర్ట్ అయ్యాయి. అండ్ సంవత్సరం సంవత్సరం మీరు చూస్తున్నట్టయితే ఈ కిడ్నాప్ అవుతున్న పిల్లల కేసులు ఏవైతున్నాయో ఇవి పెరుగుతూ వస్తున్నాయి. అండ్ ఈ Ncrb report ప్రకారం లాస్ట్ 5 ఇయర్స్లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ పిల్లలు మిస్ అవుతున్న కేసుల విషయంకి వచ్చేసరికి స్టేట్ వైజ్ ఆధారంగా చూస్తే వెస్ట్ బెంగాల్లోని హైయెస్ట్ 12,455 మంది పిల్లలు మిస్ అయినట్టుగా, దాని తర్వాత మధ్యప్రదేశ్లోని 11,352 మంది పిల్లలు మిస్ అయినట్టుగా, అండ్ తెలంగాణ విషయంకి వచ్చేసరికి 8th పొజిషన్లో ఉన్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. అండ్ మన దేశం మొత్తంలోని చైల్డ్ ట్రాఫికింగ్ ఎక్కువగా జరుగుతున్న స్టేట్స్లోని ఆంధ్రప్రదేశ్ది 3rd పొజిషన్లో ఉన్నట్టుగా అయితే ఈ రిపోర్ట్లో చెప్తున్నారు. ఇలా అభం శుభం తెలియని పసిపిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల నుంచి దూరం అవుతున్నారు.
ఈ కిడ్నాప్కి గురై చైల్డ్ ట్రాఫికింగ్, ప్రాస్టిట్యూషన్ అండ్ అలాగే అవయవాల దోపిడీ లాంటి దారుణమైన సినారియోస్కి అయితే బలైపోతున్నారు. ఇలా పిల్లలతో బిజినెస్ చేసేవాళ్ళు పుట్టిన పిల్లలు మాత్రమే కాదు, ఈవెన్ కడుపులో ఉన్న పిల్లలతో కూడా వాళ్ళు బిజినెస్ అయితే చేస్తున్నారు. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైతే ఉంటారో, ఎస్పెషల్లీ పూర్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో వీళ్ళు బేరాలు కుదుర్చుకుని అమ్మాయిలను అయితే 6 నుంచి 8 లక్షలకి, అబ్బాయిలను అయితే 8 నుంచి 10 లక్షలకి కొంటున్నారని చెప్పి రీసెంట్గా ఒక రాకెట్ని పోలీసులు పట్టుకున్న తర్వాత ఈ డీటెయిల్స్ అన్నీ బయటపడ్డాయి. నేను ఇప్పటివరకు షేర్ చేసిన ఈ నెంబర్స్ ఏవైతేనే మాకు దొరికిన ఆ డేటా ఆధారంగా రిపోర్ట్ అయిన నెంబర్స్ ఇవి. రిపోర్ట్ అవ్వకుండా కూడా చాలా కేసులే ఉంటాయి కదా. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఈ డేటా చదివినప్పుడు యాజ్ ఏ పేరెంట్ నేనైతే వరీ అయ్యాను. I thought actually మనం మన చుట్టుపక్కల ఉన్న సినారియోస్ బట్టి చాలాసార్లు కంఫర్ట్ జోన్లో ఉంటాం, అంటే ఏం జరగట్లేదు అనుకుంటాం, ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. అండ్ ఈ నెంబర్ భయంకరంగా పెరుగుతున్న డేటా ఏదైతే ఉన్నదో అది మనకు తెలిసినప్పుడు కొంచెం అలర్ట్గా ఉంటాం కదా. డెఫినెట్లీ నేను ఈ డేటా చదివినప్పుడైతే నాకు ఎస్ మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలని అయితే అనిపించింది. I thought ఈ డేటా షేర్ చేసినట్టయితే చాలామంది పేరెంట్స్ కూడా కొంచెం వరకు ఏంటంటే ఒక తెలియని కంఫర్ట్ జోన్లోకి వెళ్ళకుండా బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటామని చెప్పి ఈ డేటాని అయితే షేర్ చేశాను. అలానే ప్యానిక్ అవ్వాల్సిన సిచ్యువేషన్ అయితే లేదు, ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. అండ్ కొంచెం కేర్ఫుల్గా బయటకు వెళ్ళినప్పుడు కానీ లేకపోతే తెలియని వాళ్ళతో డీల్ చేసినప్పుడు కానీ కొంచెం కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది అంతే. కాకపోతే ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉన్నదో మీకు తెలిసిన పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. సో that వాళ్ళని కూడా కొంచెం వరకు అలర్ట్ చేసినట్టయితే అవుతుంది. ఎందుకంటే ఈ కేసులు అయితే సంవత్సరం సంవత్సరంకి పెరిగిపోతూ వస్తున్నాయి. అది కొంచెం స్కేరియస్ట్ పార్ట్. సో అందు గురించని ఈ వీడియోని అయితే మీ ముందు తీసుకొస్తున్నాం. సో ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అండ్ మీరైతే ఫస్ట్ టైం మన Sai Pathri Talks ఛానల్కి వచ్చినట్టయితే చాలా important information every Tuesday, Friday evening release చేస్తుంటాం. వాటిని మిస్ అవ్వకుండా ఫాలో అవడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్లో ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. నేను Sai Krishna Pathri, మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Till then bye bye, take care.